ప్రియమైన ఈనాటి గొల్ల కుర్మ మునుగోడు మండల సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సదరు సమ్మేళనానికి విచ్చేసిన అతరథ మహారాజులకందరికీ మునుగోడు మండల గొల్ల కుర్మ సంఘం ఆధ్వర్యంలో సాదర స్వాగతం పలుకుతూ ఈ సదరు ఉత్సవాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర యాదవుల రాష్ట్ర పండుగగా ప్రకటించడం మేమందరం హర్షిస్తూ ఈ విజయోత్సవ సభని నిర్వహిస్తా ఉన్నాం. ఈ మండల కేంద్రంలో మన యాదవులకు సంబంధించిన ఈ అదే ఈ పండుగ ప్రతి గ్రామ గ్రామాన కొనసాగుతుందని ఆశిస్తూ ఈ తెలంగాణ ప్రభుత్వానికి మా యాదవుల పక్షాన ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ మనకు ఈ ఈ సభకు వారం రోజుల పాటుగా ఈ ఏర్పాట్లను పరిశీలిస్తున్న అందరి నాయకులకు అందరికీ స్వాగతం పలుకుతూ ఈ ఈ సభకు మన మండల అధ్యక్షులు సాగర్ల లింగస్వామి గారిని వేదిక మన కుటుంబ సభ్యులకు అందరికీ పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన యాదవ మరో నాయకుడు జ జాల వెంకన్న యాదవ్ గారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ సదరు కమిటీ అధ్యక్షులు బూడిద లింగయ్య యాదవ్ గారిని సభకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా గౌరవ అధ్యక్షులైన మేకల మల్లయ్య గారిని సభకు పరిచయం కావాల్సిందిగా కోరుకుంటూ ఈ సభని మన గౌరవ సదరు అధ్యక్షులు బూడిద లింగయ్య యాదవ్ గారు నడిపించవలసిందిగా కోరుతా ఉన్నాం.
అవును అవును.
గ్రౌండ్లో ఉన్నోళ్ళు దయచేసి ఏమనుకోకుండా జర దున్నపోతులకు అవకాశం కొంచెం గాలి తగిలేటట్టు పక్కకు జరగాలని కోరుతున్నా. అదేవిధంగా ప్రెస్ మిత్రులకు జర అక్కడ ఉండడానికి అవకాశం ఇవ్వండి దయచేసి. మనోళ్ళు బయటికి కొంచెం బయట గ్రౌండ్ కాల్ చేయండి కొద్దిగా దయచేసి, జర మధ్యలో ఇబ్బంది పెట్టకండి. ఆ కుండలు సెంటర్లో గ్రౌండ్లో ఉంటాయి, బార్గాల్లో ఉండనివ్వండి.
చూడమ్ము నా పోతు
ఉంగిరాల కొంగు సుట్ల పొగరు చూడమ్మ, దాని పొగరు చూడమ్మ. పొడల మీద పోతు చూడమ్మ, నా పోతు చూడమ్మ. ఉంగిరాల కొంగు సుట్ల పొగరు చూడమ్మ, దాని పొగరు చూడమ్మ. గుండు గుండు గుడ్లు చూడు, కట్ల కట్ల కంట చూడు, ముద్ద ముద్ద పళ్ళు చూడు, ఎగురుతున్న ఎత్తు చూడు. గుండు గుండు గుడ్లు చూడు, కట్ల కట్ల కంట చూడు, ముద్ద ముద్ద పళ్ళు చూడు, ఎగురుతున్న ఎత్తు చూడు. షర్టు పెట్టి ఆడి పెట్టి కూడగొడతదమ్ము, కూడగొడతదమ్మ. ఎత్తు చేసి ఎత్తులేసి ఎత్తు ఎత్తు.
ఈ సభను విజయవంతం కావడానికి కృషి చేసిన వారిలో మన యువనేత, మన మాజీ సర్పంచ్ తాటికొండ సైదుల్ని వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా చెరుకు వెంకన్న గారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బొల్లం వెంకన్న యాదవ్ గారిని వేదికకు పరిచయం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. భీమనపల్లి సైదులు కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షుల్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు ఈ సదర కార్యక్రమానికి విచ్చేసినటువంటి అతిరథ మహారథులకు ఈ మునుగోడు నియోజకవర్గం గొల్ల కురుమల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పండుగను రాష్ట్ర పండుగ ప్రకటించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మునుగోడు ముద్దు బిడ్డ మన రాజన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ పండుగ సదరు పండుగ అనేది ఈ రోజు మహా మహానగరంలో ఉన్నటువంటి గోలుకొండ, ఒకప్పుడు మా గొల్లకొండ అది. ఆ గొల్లకొండలో కుతుబ్ షా అనేటువంటి రాజు ఆ రోజు మా గొల్లరాణిపై యుద్ధం ప్రకటించిండు. ఆ యుద్ధంలో ఆ రోజు మా గొల్లరాణి గారు ఒక దున్నపోతుల సహాయంతో ఆ యుద్ధం చేసి కుతుబ్ షాపై వీరమరణం పొందడం జరిగింది. ఆనాటి నుంచి మా గొల్లలు ఈ సదరు పండుగను ఆ గుర్తుగా దున్నపోతుల పండుగను జరుపుకోవడం జరుగుతున్నది. కానీ ఇది హైదరాబాద్కే పరిమితము, కొన్ని రోజుల నుంచి నడిచినది. ఇప్పుడు ఆ పండుగను ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇది తెలంగాణ రాష్ట్ర సదరు పండుగ ప్రకటించినందుకు ప్రత్యేకించి మా గొల్ల కురుమల నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కానీ ఈ పండుగను ఆ తర్వాత మా జిల్లా యాదవ సోదరులు జిల్లాకు తీసుకొచ్చారు. ఈ రోజు ఈ మునుగోడు మా యాదవ సోదరులు గొల్ల కురుమల ఆధ్వర్యంలో మేము మా మునుగోడు తీసుకొచ్చి ఈ పండుగను జరుపుకుంటున్నాం. ఈ పండుగకు సహకరించినటువంటి అన్ని కులాల పెద్దలకు, ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ డిపార్ట్మెంట్, ఈ గ్రౌండ్ కు సహకరించినటువంటి ఇక్కడ విద్యా హెచ్ఎం గారికి, అదేవిధంగా అన్ని విధాలుగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి మా ప్రియతమ నేత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మాజీ రాజ్యసభ సభ్యులు మా బడుగు లింగన్న గారికి, అదేవిధంగా మా నెలిగంటి సత్యం గారికి, అదేవిధంగా దూదిమెట్ల బాలరాజు గారికి, అదేవిధంగా మేకల యాదగిరి గారికి, అదేవిధంగా చండూరు మున్సిపాలిటీ వైస్ చైర్మన్ దోటి సుజాత వెంకన్న గారికి, అదేవిధంగా లొగన్ లొడంగి గోవర్ధన్ గారికి, అదేవిధంగా జక్క లైలే గారికి, మా స్థానిక ఎంపీపీ కర్ణాటి స్వామి గారికి, మా డైరెక్టర్ మాకంటే సీనియర్ వయసులో మేఘల మల్లయ్య గారికి, అదేవిధంగా దోటి నారాయణ గారికి, అయోధ్య గారికి, తర్వాత మన డిసిసి చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి గారికి, జాల వెంకన్న గారికి, ఈ మండలం గొల్ల యాదవ సంఘం అధ్యక్షులు ఈ కార్యక్రమానికి ఇరవై రోజుల సంది నాకు అందుబాటులో ఉండి ఏ విధంగా అంటే ఆ విధంగా నాతో పాటు కష్టపడ్డ మా సాగర లింగస్వామి గారికి ఈ కార్యక్రమానికి మాది పండుగ అని చెప్పేసి మా గొల్ల కురుమ బిడ్డలు తలా వంతుగా ఈ పండుగను జరుపుకోవాలని ముందుకు వచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా చెరుకుపల్లి వెంకన్న గారికి, బొల్ల వెంకన్న గారికి, ఈ కార్యక్రమానికి కోశాధికారిగా వ్యవహరించిన తాటికొండ సైదులు గారికి, జగాలు గారికి, నాతో పాటు పనిచేసిన తీర్పారు వెంకన్న గారికి, మాల్గ యాదయ్య గారికి, తీర్పారు అంజయ్య గారికి, మన గోల్డ్ మెన్ శ్రీశైలమన్న గారికి, శంకర్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎవరైనా పేరు మర్చిపోయినా ఎందుకంటే హడావుడి ఆతృత, ఉదయం ఏడు గంటలకు వచ్చినా ఇప్పటి వరకు మంచి లాగా కూడా కూర్చున్నాడు కాబట్టి ఏం అన్యత భావించకండి. అందరు యూత్ నాయకులు బీస విజయ్, పూర్ణ పేరు పేరున అందరు మా పిల్లలకు మరొకసారి ధన్యవాదాలు. మనీ అందరు ఈ కార్యక్రమంలో సహకరించిన వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. బీస కృష్ణ వీళ్ళందరూ పేరు పేరున, ఇక మన పెమ్మల శంకరు, నక్క వెంకన్న, జనిగల సైదులు, ఇక పేరు పేరు చదివితే ఇక్కడ ఉన్న వాళ్ళంతా మన బిడ్డలే, మన అయ్యలు, అన్నలు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు. ఇక తెల్లారి దాకా మన పేర్లే చదువుకుంటే పెద్దలు స్థానిక మన శాసనసభ్యులు ఆరు గంటల నుంచి మన కోసం వెయిటింగ్ చేస్తూనే ఉన్నారు, మీ పండుగ చూడాలి, నేను పాల్గొనాలని. అన్నగారు బడుగు లింగన్న గారు ఇప్పటికిప్పుడు హైదరాబాద్ నుంచి ఉరుకొచ్చారు ఖచ్చితంగా రావాలని అంటే. కాబట్టి మన కోరిక మేరకు మన ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు మన పండుగలో పాల్గొన్న మన అతిరథ మహారథులు అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఈ దున్నపోతులు ముషిరాబాద్ నుంచి హరిబాబు గారి నుంచి తెప్పించడం జరిగింది. ఈ దున్నపోతుల ఖరీదు ఒక రోజు ఆట ఆడాలంటే నాలుగు నుంచి ఆరు లక్షలు ఉంటది. కానీ మా కోరిక మన్నించి అన్నా మేము పండుగ పెట్టాలనుకున్నామంటే ఎస్ మీ ట్రాన్స్పోర్ట్ తోటి ఒక లక్ష ఇరవై వేలు పంపుకోవాలి ఇంకన్నా నాలుగు దున్నలు పంపుతాను పంపినందుకు మరీ మరీ మన మునుగోడు నియోజకవర్గ గొల్ల కురుమలు అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ రోజు ఒక నాలుగైదు లక్షల దాని ఖరీదు ఒక రోజు ఆట రావాలంటే, కానీ ఫస్ట్ పండుగ చేస్తున్నాం, మా రాజన్న ఆధ్వర్యంలో మునుగోడులో చేస్తున్నాం, మా గొల్ల కురుమల పండుగ చూపించుకోవాలి మేము అన్నందుకు మాకు సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కార్యక్రమానికి ఎడ్ల హరిబాబు గారిని స్టేజ్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఇద్దరు ముగ్గురు మనం నేను మాత్రం నేను ముఖ్యం కోలాటం ఒక పాట వేద్దామా? పాట వేద్దాం. కోలాటం ఒక స్టెప్, ఒక పాట వేసి ఒక కోలాటం ఒక స్టెప్ కానివ్వండి. ఆ తర్వాత పెద్దలు వాళ్ళ అమూల్యమైన సందేశం ఇస్తారు. ఒక పాట వేయండి. మనీ పాట, మంచి పాట అందుకో.